గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఇంకా ముందైతే చపాతీ పిండి అయితే కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే టిఫిన్ ఈరోజు చపాతీ చేద్దామని చెప్పేసి ఈయనకైతే ఇంకా ఎగ్ రోల్ చేసి ఇచ్చేస్తున్నాను. మాకైతే నైట్ ఇంకా కొంచెం చికెన్ బంగాళదుంప కర్రీ చేశాను కదా, అదైతే ఉంది. మేమైతే అది వేసుకుని తింటాం. ఈయనైతే అది తినరు కనుక ఈయనకైతే ఇంకా నేను ఎగ్ రోల్ అయితే చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇలాగా చికెను బంగాళదుంప కర్రీ చపాతీకి కానివ్వండి, పూరికి కానివ్వండి, చాలా బాగుంటుంది. ఈరోజు టిఫిన్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంక అందుకనే ఇంకా కూర మిగిలి ఉంది కదా అని చెప్పేసి అయితే ఇంక నేను చపాతీ అయితే చేస్తాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇలాగ ఎంతమందికి ఇష్టం అది కూడా కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది కదా ఇలాగా చికెన్ కర్రీ ఏదైనా ఉంటే చపాతీ చేసుకుంటే బాగుంటుంది కదా. ఎందుకో ఈ వింటర్లో ఎక్కువగా చపాతీ తినాలనిపిస్తుంది అండి. చాలా కష్టంగా ఉంది చేయడం, కష్టమే, కాకపోతే బాగుంటుంది తినడానికి ఇది వచ్చేసి. అందుకని చెప్పి ఎంత కష్టమైనా నేను ఎక్కువ చపాతీయే చేస్తున్నానేమో అనిపిస్తుంది మధ్యలో నాకేంటో. ఇడ్లీ దోశ కంటే ఇవే ఎక్కువగా వీళ్ళు కూడా పిల్లలు కానీ ఈయన కానీ చాలా ఇష్టంగా అయితే తింటున్నారు. చపాతీ అయితే కొంచెం మనకే కొంచెం చేయడం కష్టం కానీ చపాతీ బాగుంటుంది. వింటర్లో ఏంటంటే చపాతీ తింటే ఎందుకో బాగుంటుంది. ఇంకా అందుకని ఇంకా ఈరోజు చపాతీ అయితే ఇంకా డిసైడ్ అయ్యి చపాతీ అయితే చేసి ఇంకా అందరికీ ఇచ్చేసాను. టిఫిన్ అయితే చాలా అదిరిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇల్లంతా సర్దాలి కదా, ఎప్పటి నుంచి స్టార్ట్ చేద్దామా, ఎలా స్టార్ట్ చేద్దామా నాకైతే అర్థం కావట్లేదు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. ఇంకా అదే ఉంటుంది. ఇంకా పడుకున్నా కూడా ఇంకా అదే గుర్తు వస్తుంది అన్నమాట. అమ్మో ఇంకా మనం ఇల్లు సర్దుకోలేదు, దులుపుకోలేదు, ఇంక ఇదే. ఈయనైతే అన్నాను, ఈయనకి చెప్పాను ఇంక ఇల్లు దులిపేసుకుందామండి అది ఇది అంటే బాగానే ఉన్నాయి కదా అని అంటున్నారు. మరి చూడండి ఎలా అంటున్నారో. మరి కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఇవన్నీ మరి దులిపేసుకుని అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా అనేసి అయితే చెప్పాను. అలా ఉంటుందన్నమాట. ఏంటంటే ఇల్లు అలాగ చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. ఏదన్నా కదిపామా ఆ తర్వాత అంతా బయటకు వస్తుంది చెత్త అన్నీని. కిందన అన్నీ బోల్డ్ చెత్త ఉండిపోద్ది కదా, అవన్నీ తీసినప్పటికి అయిపోతుంది. ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టేశాను, బాక్స్ పెట్టేశాను. ఇది మా కోసం అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. అమ్మో ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదండి బాబోయ్. మీరు శుభ్రాలు అయిపోయినాయా, మీరు అన్నీ క్లీన్ చేసేసుకున్నారా ఏంటి అన్నది కామెంట్ పెట్టండి.
అంటే ఇంక ప్రొద్దుటే వంట ముందు చేసేసుకొని ఆ తర్వాత మొదలు పెట్టాలని అనుకుంటున్నాను. పిల్లలు ఈయన ఇంటి దగ్గర ఉంటే కొంచెం హెల్ప్ చేస్తారు కదా అనుకుంటే వీళ్ళకేమో సండే తప్పితే ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇంకా ఖాళీ ఉండట్లేదు. ఇంకా సండే పాపం ఆ ఒక్కరోజే వాళ్ళకి ఖాళీ ఉంటుంది. ఆ ఒక్కరోజు కూడా నేను పీక్కు తినేస్తే బాగోదు కదా, ఈ పని ఆ పని చెప్పి అలాగైతే బాగోదు కదా అని అనిపిస్తుంది నాకు. కొంచెం జాలేస్తూ ఉంటుంది వాళ్ళని చూసి, ఆదివారం పోన్లే రెస్ట్ తీసుకొని ఇవ్వలే అనేసి. అది మాట. అందుకని ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందైతే ఇంకా మొత్తం కబోర్డ్లన్నీ క్లీన్ క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కబోర్డ్లు క్లీన్ చేసేసి ఇంకా బయట ఉన్న బట్టలన్నీ అందులో పెట్టేసామనుకో, ఇంక బయట ఇంకేమి బట్టలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అన్నీ దులిపినప్పుడు ఏంటంటే మళ్ళీ వాటి మీద పడి అవి కూడా ఎక్కువ దుమ్ము అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి అనుకుంటున్నాను. కబోర్డ్ తీస్తే చాలండి, అవి ఎక్కడ మన మీద పడిపోతాయో బట్టలన్నీ అనిపిస్తుంది. అంతలా ఉంది నాకైతే, భలే నవ్వొస్తుంది. అదేనండి, ఇంకేదో మీతో చెప్పుకుంటున్నాను, ఏదో ఒకటి ఐడియా ఇస్తారు కదా. అను అక్క ఏంటి మీరు చెప్పారు నిన్న, ఏంటి చికెన్ ఉడకలేదు అది ఇదని కామెడీ చేస్తున్నారా? నిజంగానే చికెన్ ఉడకలేదా? అయితే మీ వైజాగ్లో చికెన్ కొంచెం గట్టిగా ఉంటుందేమో, అందుకే ఉడకలేదు. మా యానంలో చికెన్ బాగానే ఉందండి. అందుకే కదా అక్క చికెన్ ఉడకకపోతే ఏంటంటే అందులో కొంచెం పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి కదా, వేసుకుని ఉడికించుకోవాలి. అంటే నేను వీడియోలో ఏంటంటే కొంచెం స్పీడ్ పెట్టేస్తాను కదా, చికెన్ కర్రీ వండాను అనేసి ఇంకా స్పీడ్గా పెడతాను. అది ఉడికి అది ఒక పావు గంట ఉడికితే నేను పావు గంట వీడియో చేయలేను కదా, నేను స్పీడ్లో పెట్టేస్తాను. అందుకే మీకేమనిపిస్తుంది అంటే నేను వండిన చికెన్ కర్రీ ఏదో తొందరగా అయిపోయింది, మీరు వండింది లేట్గా అవ్వింది, అలా ఏం కాదు. ఆ చికెన్ గట్టితనం బట్టి, అది కొంచెం ముదురు చికెన్ అనుకో కొంచెం టైం పడుతుంది, మామూలుగా లేతగా ఉందనుకో తొందరగా ఉడికిపోతుంది. నువ్వు పెట్టిన కామెంట్ నేను నవ్వాలా ఏంటి కామెంట్ నాకు అర్థం అవ్వలేదు, తర్వాత నవ్వు వచ్చిందిలే అక్క. కాకపోతే ఏంటంటే అంటే కొంచెం ముదురుగా ఉంటుంది అక్క, కొంచెం చికెన్ కొన్ని ముదురుగా ఉంటాయి, కొంచెం లేతగా ఉంటాయి. నేనైతే ఈయనకి ముందే చెప్పేస్తాను, ఏమంటే చూసుకుని తేండి, కొంచెం లేతగా ఉన్నది తీసుకురండి, ముదురుగా ఉంటే వద్దు అని చెప్పేస్తాను. మనకి ఎలా తెలుస్తుంది, కట్ చేసిన తర్వాత కదా తెలుస్తుంది అని ఈయన అంటూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న రసం ఉంది, ఇంక బెండకాయ ఫ్రై చేసేద్దామని ఇంక ఫ్రై చేసేస్తున్నాను. ఎందుకంటే ఒకరోజు హెవీగా తిన్నా మరుసటి రోజు కొంచెం లైట్గా తినాలి. నిన్న చికెన్ అది బాగా తిన్నాం కనుక ఈరోజు కొంచెం రసం కూడా ఉంది కనుక ఇంక ఫ్రై పెట్టేస్తున్నాను. ఇంక నైట్ చూద్దాము, నైట్ ఏ చపాతీయో ఏదో చేసుకోవడమో ఏదో ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇలాగా సింపుల్గా అయితే వంట చేసేస్తున్నాను. అది కాకపోయినా అమ్మ నేను కొంచెం బయటికి వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాగైతే సింపుల్గా అయితే చేసేసాను.
ఇంకా రసం ఉంటే ఫ్రై బాగుంటుంది కదండి, అందుకని రసం అయితే అది 3 డేస్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంక మళ్ళీ నిన్న రసం కదా పాడైపోయి ఉంటుందేమో అనుకుంటారు, అస్సలు పాడవదు. ఇలా మిరియాల రసం పెట్టుకుంటే అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే సింపుల్గా చేసేస్తున్నానండి. ఇంక ఇవన్నీ కాయగూరలు కట్ చేసిన ఇవన్నీ బయటకే పట్టుకెళ్ళి బయట పాడేస్తాను. ఏంటో ఈరోజు మాటలు తడబడిపోతున్నాను. ఇవన్నీ అలా మొక్కలకి వేసేస్తానండి, ఎందుకంటే బలం కదా, మొక్కలకి మంచిది కదా అని చెప్పేసి వేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఫ్రైయే కదా, ఇంకేం చూపించేది ఏమీ లేదు. ఇంక అన్నీ తాలింపు పెట్టేసి ఇంక బెండకాయ ముక్కలు అయితే వేస్తాను. ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు, నేను ఏం వేయలేదు, సింపుల్గా పెట్టేస్తాను, ఎందుకంటే టమాటా రసం ఉంది కనుక. ఇక్కడ చూసారా మా కబోర్డ్ చూసారా, ఇలా తీస్తే మీద పడేటట్టుగా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి ఎక్కడికక్కడ సర్దాలండి. ఇవన్నీ కొంచెం క్లియర్ చేసేసుకోవాలి. నాకైతే తలనొప్పి వచ్చేస్తుంది, భయం వేస్తుంది చూస్తుంటేని. ఇది ఒకటే అనుకుంటున్నారా, ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ తీసేసి క్లియర్ చేసుకోవాలి. ముందు ఇంకా పాత చీరలు అలాంటి డ్రెస్సులు అలాంటివి ఏమన్నా ఉంటే మొత్తం అన్నీ తీసేస్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ ఈ సంవత్సరం మనకి పండగని అదని ఇదని ఇంకేదో ఒకటి ఉంటుంది కదా, బట్టలు మళ్ళీ కొన్ని బట్టలు చేరతాయి. అందుకోసం అయితే ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి. ఓ పక్కన ఫ్రై పెట్టేసి సిమ్లో పెట్టేసి అయితే అక్కడికి వెళ్ళానండి. ఇంకొక ఆమ్లెట్ అది వేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇలాగ ఫ్రై కొంచెం రసం ఉంది కనుక ఇంకా ఆమ్లెట్ కూడా వేసేస్తాను. ఆల్రెడీ టైం అయితే ఇంకా 12:30 అవుతుంది. ఇప్పుడు ఆమ్లెట్ వేసేస్తే ఇంకా సరిపోతుంది. మీరు ఏంటి లంచ్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఈరోజు మా అమ్మాయికి వచ్చే సెలవే, మా అబ్బాయి అయితే కాలేజ్కి వెళ్ళిపోయాడు, వాడు అక్కడే భోంచేస్తాడు. ఇంకా మా ఇద్దరి కోసమే కదా ఇంక ఇలా సింపుల్గా చేసేసాను. బాగుంటుందండి, రసం ఉంటే చాలండి, ఒక ఆమ్లెట్ వేసుకుని తినేయచ్చు, లేదంటే ఒక ఫ్రై పెట్టుకుని తినేయచ్చు, బాగుంటుంది. ఈ వింటర్లో ఏంటంటే ఈయనకి జలుబు చేసేసింది, ఈయన జలుబు నాకు కూడా వచ్చేసింది. నిన్నంతా నేను బాగానే ఉన్నాను, ఆయనకి జలుబు కొంచెం ఫీవర్గా ఉంది, ఇప్పుడు నాకైతే వచ్చేసింది. ఎలాగ ఒకరికి ఇంట్లో జలుబు ఉంటే మొత్తం అందరికీ అలా వచ్చేస్తుంది, ఎందుకు వచ్చేస్తుందో తెలీదు. నాకు కూడా తలనొప్పి అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ వింటర్లో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, వేడి నీళ్ళు అయితే కాచుకుని తాగాలి, ఇవన్నీ చాలా పాటించాలి. చలి అయితే ఎక్కువ స్టార్ట్ అయిపోయింది, ఇంకా చాలా చలిగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ కూడా వేసేసానండి. ఆమ్లెట్ ఏంటంటే ఒకేసారి కొంచెం పెద్ద ఆమ్లెట్ అయితే వేసేస్తాను, అదే 4 ముక్కల కింద కట్ చేస్తాను. నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. ఒక 2 కోడిగుడ్లు వేసుకుంటే ఇలా పెద్ద ఆమ్లెట్ అయితే వస్తుంది. ఇలా 4 ముక్కలు అయితే కట్ చేసుకుని అయితే తిప్పుతాను. నేను అంత పెద్ద ఆమ్లెట్ నేను తిప్పలేనండి, ఏమో నాకు అంత ఆమ్లెట్ వేయడం రాదేమో అని అనిపిస్తుంది నాకు. ఈయనైతే ఆమ్లెట్ అయితే బాగా వేస్తారు.
నేను కూడా బాగానే వేస్తాను, కాకపోతే ఎప్పుడు ఇలాగే వేస్తాను. ఇలా ఒక ఆమ్లెట్ వేసేయడం, దాన్ని నాలుగు ముక్కల కింద కట్ చేయడం, అప్పుడు రెండో వైపు తిప్పుతాను. ఇది అలవాటు అయిపోయింది, బాగుంటుంది. అన్ని వైపులా వేగినాయా లేదా, ఉడికిందా లేదా అని చూసుకుంటున్నాను. నాలుగు పక్కల ఒక చపాతీ మనం ఎలాగైతే కాలుస్తామో దాన్ని కూడా అలాగే చివర్లో కాలట్లేదేమో అని మళ్ళీ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అలా తిప్పి అయితే ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసాను. ఈరోజు చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో నా వంట, ఏమీ లేదు. పక్కన రసం కూడా వేడి చేసేసాను, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇంకా అది కూడా వేడి చేస్తాను. పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంకా అన్నీ వేడివేడిగా ఈ వింటర్లో ఏంటంటే కొంచెం అన్నీ వేడివేడిగా తినడానికే ట్రై చేయండి, చల్లగా అయితే తినద్దు. ఇలా వేడి చేసుకున్న తినాలి తప్పితే చల్లగా అస్సలు తినద్దు, గొంతు పట్టేస్తుంది. ఇక్కడ ఆమ్లెట్ కూడా వేసేసాను. మా లంచ్ కూడా రెడీ అయిపోయింది. ఈరోజు చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయితే అయిపోయింది నా వంట. నాకు అసలు ఇలాంటి వంటలు చేసినట్టు అనిపించదు. చూసారా, బెండకాయ ఫ్రై, ఆమ్లెట్, రైస్, రసం, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. ఇంతేనండి ఈరోజు లంచ్ వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. సపోర్ట్ చేయండి. మీ చెల్లో అక్క అనుకుని సపోర్ట్ చేయండి. బై అండి అందరికీ.